ముందుగా పాత్రికేయ పెద్దలందరికీ సామాజిక నమస్కారాలు. మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంపూర్ణ మద్దతిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి SC, ST, BC, Muslim, minority, క్రైస్తవ వర్గాల ప్రజలు ఆయన గెలుపు కోసం కృషి చేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే పేద వర్గాల ప్రజలకు పట్టెడన్నం దొరుకుతుందని, జగన్ గారు కాకుండా ఎన్డీఏ అనే కూటమి అధికారంలోకి వస్తే పెట్టుబడి వర్గాలకు, పెత్తందారులకు అది ఉపయోగపడుతుందని, పెట్టుబడిదారు వర్గాలకు, పెత్తందారులకు, పేద వర్గాలకు మధ్య జరుగుతున్న రేపు సార్వత్రిక ఎన్నికల సంగ్రామంలో పేద వర్గాల సంక్షేమం కోరుకునే వ్యక్తి, పేద వర్గాల కోసం ఈ రాష్ట్రంలో అనేక పథకాలను ప్రవేశపెట్టి వారికి అండగా నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఈ రోజు అమలవుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాలతో పాటు మరింత పేద వర్గాలను ముందుకు తీసుకెళ్లడం కోసం ఒక మహోన్నతమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది కనుక జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మాటిస్తే నిలబడే తత్వం, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఎంత కష్టమైనా ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొని ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి గొప్ప మనసున్నబడినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే నిలబడే నాయకుడు కనుక ఆయన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం పేద వర్గాలు కృషి చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. దానికి ఉదాహరణ, అసత్యాలతోనూ అబద్ధాలతోనూ అధికారంలోకి రావడానికి ఈ రోజు కూటమిలో భాగంగా ఉండబడినటువంటి తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు చేస్తున్నటువంటి మనం హామీలను చూస్తే అర్థమవుతుంది. అవి అసత్యాలని, అబద్ధాలని, అసత్య దూరాలకు దూరంగా ఉండాలని చెప్పని, తను చేయగలిగిందే చెప్తాను, చేయలేని నేను చెప్పనని చెప్పని చెబుతూ నా వల్ల మీ కుటుంబాలకు మేలు జరిగితే నాకు ఓటేయండి అని చెప్పని అడుగుతున్నటువంటి దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని, మాటిస్తే నిలబడే నాయకుడిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము ఆయనకు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మేము ఆయనకు సంఘీభావంగా ప్రెస్ మీట్ల ద్వారా, సమావేశాల ద్వారా జగన్ గారి గెలుపు కృషి చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుని, అందులో భాగంగా ఈ రోజు BOBBILI నియోజకవర్గంలో ఇక్కడ ఈ రోజు సమావేశం నిర్వహించుకుంటున్న విజయనగరం జిల్లా, అదేవిధంగా ఈ BOBBILI నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులన్న చిన్న అప్పలనాయుడు అన్న గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాం. ఇకపోతే మీరు అడగొచ్చు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉంది, ఒక జగన్మోహన్ రెడ్డి గారైనా మాటిస్తే నిలబడేది, ఇక మిగిలిన వాళ్ళు ఎవరు నిలబడరా అంటే 100కి 100% నేను చెప్తా. ఈ రోజు మాదిగలని 30 సంవత్సరాలుగా మాదిగ మాదిగ కులాల ప్రజలని మోసం చేసే దగ్గర చంద్రబాబు నాయుడు ఉన్నాడు, మోసం చేసే దగ్గర భారతీయ జనతా పార్టీ ఉందన్న విషయం కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మందకృష్ణ ఎన్డీఏ కూటమితోటి కుమ్మక్కై మాదిగ మాదిగ ఉపకులాలను మనువాద కవిగిలికి చేర్చి మనువాదులకు బానిసలుగా మార్చాలని కుట్రలు చేస్తా ఉన్నాడు. వాటిని మేము తిప్పికొడతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలు కూడా తిప్పికొట్టాలని కోరుతా ఉన్నాం. ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపని, చంద్రబాబు గెలుపు మాదిగల గెలుపని మందకృష్ణ చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని కూడా ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకొని వాటిని తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. కారణం ఏంటంటే, ఈ రోజు అధికారంలో ఉండబడిన భారతీయ జనతా పార్టీ తాము అధికారంలోకి వస్తే 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని తిరుపతి వెంకన్న స్వామి సాక్షిగా తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్లీనరీ సందర్భాల్లో వారు అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు గడిచింది. ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక్క రోజు కూడా వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో ప్రస్తావించకపోయింది కాక అనేక వాళ్ళు టీడీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ప్రస్తావించినా కూడా దాని మీద ఏదో పాడిందే పాడరా పాసిబళ్ళ దాసుడన్న సామెతగా మేము రాష్ట్రాలకు లేఖలు పంపాం. 20 రాష్ట్రాలు లేఖలు పంపించాయి. అందులో 13 వ్యతిరేకంగాను, 7 అనుకూలంగాను, ఒక కేంద్రపాలిత ప్రాంతం వ్యతిరేకంగా ఉందని చెప్పిన సమాధానం చెప్పుకుంటూ మాదిగలను మభ్య పెట్టుకుంటూ నమ్మించి నట్టేట ముంచినట్టుగా గొంతు కోసినట్టుగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ వ్యవహరించింది. అందుకు ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు అవుతుందా అని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అది నేననే మాట కాకుండా 10 సంవత్సరాల కాలంలో ఎన్డీఏ మాదిగలను తీవ్రంగా మోసం చేసిందని, మాదిగలకి తీవ్రమైన నష్టం చేకూర్చిందని చెప్పని ఇదే మందకృష్ణ బీజేపీ మీద విరుచుకుపడిన విషయాన్ని మేము స్పష్టం చేస్తా ఉన్నాం. ఇక మోదీ మీద ప్రత్యేక పోరే అన్నాడు. ఎస్సీ వర్గీకరణ విషయంలో 10 సంవత్సరాలు కాలయాపన చేసి మాదిగలను నమ్మించి మోసం చేసినటువంటి బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ఇక మోదీ మీద మేము యుద్ధానికి సిద్ధమవుతామని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మోడీ ఒక సభలో పాల్గొంటే ఆ సభలో MRPS నాయకులు కార్యకర్తలు నినాదాలు ఇస్తే ఆ నినాదాలు ఇచ్చిన కార్యకర్తల మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన కార్యకర్తలు పక్కన పెట్టుకొని బీజేపీ మీద ప్రతీకారం తీర్చుకుంటామని, బీజేపీని పల్లెలకు రానికుండా తరిమి కొడతామని, బీజేపీ మీద ప్రతీకారం తీర్చుకొని మాదిగల దమ్మేందో చూద్దాము చూపిస్తామని చెప్పిన ప్రగల్భాలు పలికిన మందకృష్ణ ఈ రోజు ఎందుకు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీని కన్నీళ్లు పెట్టుకుని కౌగిలించుకొని కాళ్ళు పట్టుకునే పరిస్థితి దిగజారాడు అర్థం చేసుకోవాల్సింది రాష్ట్ర ప్రజలను కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద కేంద్రంతో యుద్ధమే అనబడినటువంటి ఆయన, బీజేపీ మీద యుద్ధమే అనబడినటువంటి ఆయన ఎందుకు ఈ రోజు బీజేపీని కౌగిలించుకొని మాదిగలని, మాదిగ ఉపకులాలతో పాటు అందరినీ మనువాద కౌగిలికి చేర్చాలనుకుంటున్నారు? ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల ప్రజలు అర్థం చేసుకుని తిప్పికొట్టాల్సింది సౌకర్యం కోరుతా ఉన్నాం. ఇదే క్రమంలో ఇక బీజేపీని వర్గీకరణ విషయంలో నంబర్ 1 దోషి అని, ఇక బీజేపీని నిలదీస్తామని చెప్పిన మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. వాటన్నిటితో పాటు ప్రధాని మోదీ దళిత వ్యతిరేకని, ప్రధాని మోదీ దళిత వ్యతిరేకని, ఆయన అధికారంలోకి వస్తే రాజ్యాంగం మారిపోతుందని, ఆయన అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తాడని, ఆయన అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేయడంతో పాటు భారత రాజ్యాంగాన్ని మార్చి అందులో లౌకికవాదం అనే పదాన్ని లేకుండా చేసే ప్రమాదం ఉందని చెప్పని ప్రధాని దళిత వ్యతిరేకని మాట్లాడినటువంటి మందకృష్ణ ఈ రోజు మనువాద కౌగిలికి మాదిగలందరినీ ఎందుకు చేర్చాలని చూస్తున్నాడు? ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా సవరింగ్ కోరుకుంటూ వాటిని తిప్పికొట్టాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఇక ఆంధ్రప్రదేశ్కి వస్తే, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు MRPS ఉద్యమం 94లో మొదలైంది. అప్పటికే తెలుగుదేశం అధికారంలో ఉంది. 99కి వర్గీకరణ చేసిన తర్వాత మళ్ళా మాదిగల ఓట్లతో అధికారంలోకి వచ్చాడు. 99 నుంచి 2004 వరకు అధికారంలో ఉన్నాడు. 2004లో ఓడిపోయాడు. 2004లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కొన్ని సంవత్సరాల పాటు పరిపాలిస్తున్న తర్వాత రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన విషయంలో మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే 10 ఏళ్లు మౌనంగా ఉంటాడు, అధికారంలో ఉన్నప్పుడు మౌనంగా ఉంటాడు. మళ్ళీ 2014లో అధికారంలోకి రావడం కోసం నేను గతంలో వర్గీకరణ చేశాను, మళ్ళీ అధికారంలోకి వస్తే నేనే వర్గీకరణ చేసి పెద్ద మాదిగ అవుతానని చెప్పని మాదిగోళ్ళ చెప్పు కుట్టి డప్పు కొట్టి కండ వేసుకొని మాదిగల వర్గీకరణ చేసి మాదిగల రుణం తీర్చుకుంటాను, నేనే పెద్ద మాదిగ అవుతానన్న చంద్రబాబు నాయుడు మాదిగల ఓట్లతో 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో మాదిగలను మీటింగ్ పెట్టుకోనీయకుండా MRPS ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేసి MRPS కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకి పంపి ఆంధ్రప్రదేశ్ లో మాదిగల ఉనికిని అస్తిత్వాన్ని అధపాతాలకు దొక్కినటువంటి చంద్రబాబు నాయుడు గెలుపు మాదిగల గెలుపు ఎలా అవుతుంది? మళ్ళా చంద్రబాబు నాయుడికి మందకృష్ణ మద్దతు ఇవ్వడం ఏందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాం. ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడిని మందకృష్ణ సూటిగా అడుగుతున్నాం. MRPS ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్ లో మాదిగలు లేరని ప్రచారం చేసి సమూలంగా ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు చేసి, నాశనం చేసే కుట్రలు చేసి, అణిచివేసే కుట్రలు చేసిన చంద్రబాబు మాదిగలను మద్దతు అడగడానికి సిగ్గులేదా? ఒకవేళ నీకు అధికారంలో రావడానికి సిగ్గు లేకుండా నువ్వు అడిగే ప్రయత్నం చేసినా మాదిగలని ఉద్యమాన్ని అణిచేసి కార్యకర్తలు జైలుపాలు చేసి సావులకు కారణమైన చంద్రబాబు నాయుడికి మద్దతు ఇవ్వడానికి మందకృష్ణ నీకు సిగ్గులేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఈ మాటలు నేననే కాదు, అదే మందకృష్ణ చంద్రబాబు నాయుడు మాదిగలకి నమ్మక ద్రోహం చేశాడని చెప్పి మాట్లాడిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడికి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తామని చెప్పి మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. వాటితో పాటు స్వార్థపరులను చేరదీసి మాదిగలకు అన్యాయం చేశాడని చెప్పని మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. వీటితో పాటు మాదిగను అనగదొక్కుతున్న చంద్రబాబు నాయుడు అని చెప్పని ఆ రోజు మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. వీటన్నిటితో పాటు చంద్రబాబు నంబర్ 1 మోసగాడని, ఎన్నుపోటుదారుడని, మామని మోసం చేసి అధికారంలోకి వచ్చాడని, మామకు ఎన్నుపోటు పడిచి అధికారంలోకి వచ్చాడని, అసలు చంద్రబాబు నాయుడు పుట్టింది ఏప్రిల్ నెల 20వ తారీఖు అని, అంటే ఆయన పుట్టుకలోనే 420 ఉంది. చంద్రబాబు నాయుడు నంబర్ 1 మోసగాడు, నమ్మక ద్రోహి మాట్లాడిన మందకృష్ణ మళ్ళా ఈ రోజు ఎందుకు చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తున్నాడు ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుని తరిమి కొట్టాల్సిందిగా, తిప్పి కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలని చెప్పని ప్రకటన చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలని చెప్పి చేసిన ప్రకటన గుర్తు చేస్తున్నాం. వాటన్నిటికంటే ఇంకా ముందుకెళ్ళి చంద్రబాబు నాయుడు నుండి నాకు ప్రాణహాని ఉందని, చంద్రబాబు నాయుడు నన్ను చంపుతాడని, చంద్రబాబు నాయుడు నన్ను భూమి మీద లేకుండా చేస్తాడని చెప్పని ప్రకటన చేస్తూ చంద్రబాబు నాయుడు నుండి నాకు ప్రాణహాని ఉందని మాట్లాడిన మందకృష్ణ మళ్ళా ఈ రోజు అదే హంతకుడితో కలిసి ఆయన కవిగిరిలో కరిగిపోవడానికి, మాదిగ జాతిని తాకట్టు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఉండబడిన మాదిగల అమాయకులు కాదన్న సంగతి అర్థం చేసుకోవాలని కోరుతూ, చంద్రబాబు నాయుడు పలుమార్లు నిన్ను ఇక్కడికి రానీకుండా అడ్డుకుంటే, ఆంధ్రప్రదేశ్ రానీకుండా అడ్డుకుంటే గుడుల పేరు మీద, గోపురాల పేరు మీద తిరిగి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలన్న మందకృష్ణ ఇప్పుడు ఏ దుర్బుద్ధి కలిగి చంద్రబాబు నాయుడు కవిగిరిలో కరిగిపోతున్నావో, పలుమార్లు నిన్ను తరిమినా కూడా మళ్ళా వచ్చి చంద్రబాబు నాయుడుకి ఎందుకు నువ్వు మద్దతు ఇవ్వాలనుకుంటున్నావు? చంద్రబాబు నాయుడికి నీకుండబడినట్టు అక్రమ సంబంధం ఏందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారని నిన్ను తిప్పికొడతారని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మోసానికి నంబర్ 1 బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు, ఎన్నుపోటుకి నంబర్ 1 బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. మోసం చేయడం అనేది చంద్రబాబు నాయుడుకి ఎన్నటితో పెట్టిన విద్య. అలాంటి మోసగాడిని మరీ మరీ నమ్మి మరొకసారి నమ్మించే ప్రయత్నం చేస్తున్నటువంటి కృష్ణమాదిగ చర్యలను మోసం చేయడానికి సిద్ధపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు కుట్రలను కూడా తిప్పికొట్టుకుంటూ ఎన్డీఏ కూటమిని ఓడించాలని, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దానికి ప్రధానంగా ఈ రోజు 14 సంవత్సరాలుగా మందకృష్ణ చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై జగన్ గారిని మాదిగలకు దూరం చేసే కుట్ర చేశారు. జగన్ గారిని మాదిగలకి, మాదిగ ఉపకులాలకు దూరం చేసే కుట్ర చేశారు. జగన్ గారు దళిత వ్యతిరేకని, జగన్ గారు మాదిగల వ్యతిరేకని, వర్గీకరణ వ్యతిరేకని చెప్పని మాట్లాడుతూ ఆయనని మాదిగలకు దూరం చేసే కుట్ర చేశారు. కానీ గత నెల 18వ తారీఖున జగన్ గారిని మేము కలవడం జరిగింది. కలిసిన సందర్భంలో ఆయన వర్గీకరణ అంశం మీద స్పష్టంగా మాట్లాడుతూ, అన్నా నేను చంద్రబాబు లాగా రెండు మాటలు మాట్లాడేవాడిని కాదు, చంద్రబాబు లాగా అబద్ధాలు చెప్పేవాడిని కాదు, చంద్రబాబు లాగా మోసాలు చేసేవాడిని కాదు, నేను ఏదన్నా మాట అంటే మాట మీద నిలబడే మనిషిని. నేను చెప్తా ఉన్నా, ఈ రోజు వర్గీకరణ అంశం రాష్ట్ర పరిధిలో లేదు, అది సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా నేను ముందుకు పోతానే తప్ప ఇంకో రకంగా పోను. దానికంటే ముందు మాదిగల అభివృద్ధి కోసం, మాదిగల సంక్షేమం కోసం, మాదిగల రాజకీయ వాటా కోసం మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, మాదిగల రాజకీయ ప్రాధాన్యత ఏ విధంగా పొందాలి ఆలోచిద్దాం. మాదిగలకు అండగా నిలబడే బాధ్యత నేను తీసుకుంటాను, నాకు అండగా నిలబడే బాధ్యత మీరు తీసుకోండి అన్నా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కోరిన పిదప వాస్తవంగా మేము కూడా 30 ఏళ్లుగా నమ్మి మోసపోయాం, 30 ఏళ్లుగా చంద్రబాబు నాయుడు నమ్మక ద్రోహానికి గురయ్యాం. దానికన్నా ముందు 14 నుంచి 24 వరకు 10 ఏళ్ల కాలంలో ఒక్క రోజు కూడా వర్గీకరణ అంశాన్ని మాట్లాడిన చంద్రబాబు నాయుడు, 30 సంవత్సరాల నుంచి వర్గీకరణ అంశాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలో రావడానికి ప్రయత్నం చేసిన చంద్రబాబు నాయుడు మాదిగలని ఓటు బ్యాంక్ గా ఎన్నికల సమయంలో వర్గీకరణ అంశాన్ని ఐటెంగా వాడుకొని అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మాదిగలను స్వతంత్ర రాజకీయ శక్తులకు ఎదగనీకం చేసిన మందకృష్ణ చర్యలను, చంద్రబాబు నాయుడు మోసాన్ని ఎండగడుతూ మనువాద కవికి మాదిగలు చేరకుండా ఈ సమాజాన్ని కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత కూడా మా మీద ఉంది కనుక మేము ఈ రోజు మనువాదానికి వ్యతిరేకంగా, మోసగాడికి వ్యతిరేకంగా మాటిస్తే నిలబడే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మా ప్రయత్నం కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పిన సవినయంగా కోరుకుంటూ, ఇకపోతే చివరిగా ఈ రాష్ట్రంలో ఉండబడే అన్ని వర్గాల ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఎన్డీఏ అధికారంలోకి వస్తే వాళ్ళు నిక్కచ్చిగా మాట్లాడుతున్నారు, భారత రాజ్యాంగాన్ని మారిస్తే తప్పేందని, 400 ఎంపీ సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలారా, బీజేపీ పాలిత ప్రాంతాలను చూడండి, రాష్ట్రాలను చూడండి, గుజరాత్ చూడండి, రాజస్థాన్ చూడండి, ఉత్తరప్రదేశ్ చూడండి, మణిపూర్ చూడండి. ఇదే నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ లో గోద్రా సంఘటన జరిగితే ముస్లింల మీద ఊచకోత కోసి ముస్లిం సోదరుని నిండు గర్భిణి అయినటువంటి ఆ తల్లిని కూడా కడుపుతో కత్తితేసి కడుపులో ఉండబడిన బిడ్డతో సహా చంపిన చరిత్ర నరేంద్ర మోడీకి ఉంది. అంత దుర్మార్గుడు ఈ రోజు ప్రధానిగా ఉన్నాడు. ఆయన ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా ఘటన అయితే, ఈ రోజు మణిపూర్ చూస్తే మణిపూర్ లో దాదాపు 2000 పైచీలకు చర్చిలను కూలగొట్టి నా అక్కల చెల్లెల్ని నగ్నంగా నడ్డోడ్డు మీద ఊరేగించిన చరిత్ర అక్కడ కనపడతా ఉంది. అదే జెండే కూటమి, అదే బీజేపీ మరొకసారి అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని లేకుండా చేసి, లౌకికవాదాన్ని లేకుండా చేసి మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మార్చే ప్రమాదం ఉంది కనుక దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారికి కొమ్ము కాసినటువంటి చంద్రబాబు నాయుడు మోసగాడు చంద్రబాబు నాయుడు కూడా తిప్పికొట్టుకుంటూ మాటిస్తే నిలబడి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ఒక లౌకికవాదిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుని పేద వర్గాలకు అండగా నిలబడే విధంగా మనం సహాయం అందించాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, అందుకే ఈ రాష్ట్రంలో ఉండబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, మైనార్టీ, క్రైస్తవ వర్గాల ప్రజలు అర్థం చేసుకుని జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి ముందుకు పోవాలని రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ తోటి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా గౌరవ పెద్దలు అన్న అప్పలనాయుడు అన్న గారిని కూడా గెలిపించాలని చెప్పని 175 నియోజకవర్గాల్లో ఉండబడినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను కూడా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలని ఈ రాష్ట్రంలో ఉండబడిన అన్ని వర్గాల ప్రజలను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బ్రహ్మయ్య గారి నాయకత్వం, లాలి SAMBANGI చెన్నప్పల గారి నాయకత్వం, లాలి SAMBANGI చెన్నప్పల గారి నాయకత్వం.